హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సేవి ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోకి వచ్చామంటే ఇదంతా తిరగడమే కదండి మన పని. ఇప్పుడైతే నేను మార్నింగ్ మార్నింగే ఎయిట్ కలా లేచి ఇప్పుడు ఎయిట్ థర్టీకి అట్లా మా కళ్ళం సైడ్ అయితే వెళ్తున్నాను. కళ్ళంకి ఎందుకు అనుకుంటున్నారా? కళ్ళంలో ఉన్న చింత చెట్టు కోసం అండి. చింత చిగురు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడైతే నేను మా అమ్మమ్మ ఇద్దరం కలిసి చింత చిగురు కోసుకోవడానికి వెళ్తున్నాము. చింత చిగురు ఏంటి, చెట్టుకెళ్ళి కోసుకోవాలా, మార్కెట్లో తెచ్చుకోవచ్చు కదా అనుకుంటారా? అలా కొనుక్కుంటే ఏం ఏమి మజా వస్తుందండి. మనం వెళ్ళి తెంపుకొని వచ్చి వండుకుంటేనే అదొక మజా అన్నమాట. ఈ సమ్మర్లో ఆకుకూరల ధరలు ఎలా ఉంటాయో సామాన్యులకు తెలిసిందే కదా. మార్కెట్లో పాలకూర, గోంగూర, తోటకూర ఇలా ఏది తీసుకున్నా పదికి రెండు లేదా మూడు కట్టలు ఇస్తూ ఉంటారు. మహా అయితే పదికి ఒక కట్టైనా ఇస్తారు. అంతకు మించిన ధర ఎప్పుడూ ఉండదు. అయితే చింత చిగురు ధర తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. ఎందుకంటే చింత చిగురు ప్రస్తుతం మటన్ ధరతో పోటీ పడుతుందండోయ్. పల్లెల్లో అంతగా పట్టించుకోని చింత చిగురు ప్రస్తుతం సిటీలో అత్యంత ఖరీదైన కూరల్లో ఒకటిగా మారింది. నగర మార్కెట్లలో కేజీ చింత చిగురు ఏడు వందలు ఉందండి. అంటే కేజీ మటన్, రెండు కిలోల చికెన్, మూడు కిలోల చేపలకు సమానంగా కేజీ చింత చిగురు రేటు పలుకుతుంది. చింత చెట్ల ఆకులు రాలిపోయాక వచ్చిన చిగురును వంటకాలలో ఉపయోగిస్తారు. దాంతో చేసిన పప్పు, మాంసం వంటకాలను భోజన ప్రియులు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాక చింత చిగురులో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషక విలువలు, ఔషధ గుణాలు ఉంటాయని న్యూట్రిషియన్స్ చెబుతున్నారు. చింత చిగురులో ఎక్కువ ప్రోటీన్స్, తక్కువ ఫ్యాట్ పదార్థాలు ఉంటాయంటున్నారు. ప్రతి వంద గ్రాముల చిగురులో ఐదు పాయింట్ ఎనిమిది గ్రాముల ప్రోటీన్లు, వంద మిల్లీగ్రాముల కాల్షియం, నూట నలభై మిల్లీగ్రాముల ఫాస్ఫరస్, ఇరవై ఆరు మిల్లీగ్రాముల మెగ్నీషియం, విటమిన్ సి ఇవి ఉంటుందని చెబుతున్నారు. యాంటీ బ్యాక్టీరియాల వల్ల ఇన్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుందని చెబుతున్నారు. చింత చిగురు తింటే ఇంత ఆరోగ్యంగా ఉంటుందంటే ఎవరు మాత్రం తినకుండా ఉంటారో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.